హాయ్, salt తెలుసు కదా, ఉప్పు. దీని గురించి ఒక భయంకరమైన నిజం చెప్తాను తెలుసా. దాని కాస్ట్ ఎంతో తెలుసా? ఒక టన్ను ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు ఎంతకు అమ్ముతారో తెలుసా? 100 రూపీస్ నుంచి 150 రూపీస్ వరకే ఒక్క టన్ ఆఫ్ salt. దీని గురించి ఒక భయంకరమైన నిజం చెప్పాలంటే ఇది ఏ డిపార్ట్మెంట్ కింద వస్తుందో తెలుసా? అసలు ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ కింద వస్తుంది. సో మనం అందరం salt గురించి ఏమనుకుంటాం, ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వస్తాయి, అగ్రికల్చర్లో ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అన్నీ పొందుతాయి అని అనుకుంటాం. బట్ ఇది అసలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కిందే లేదు ఈ salt production అనేది. ఇది ఒక industry department, micro medium small MSME department ఉంటుంది కదా, ఆ డిపార్ట్మెంట్ కింద ఉంది ఏదైతే ఈ salt production. సో దీని కింద ఉండటం వల్ల ఏంటి లాసెస్ ఏంది, దీని అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటి, అసలు ఈ టాపిక్ ఏంటంటే, సో గుజరాత్ అనేది salt ప్రొడక్షన్లో టాప్లో ఉంది. Almost 85% of the salt production అనేది గుజరాత్ నుంచే వస్తుంది. సో ఈ salt ప్రొడ్యూస్ చేసే వాళ్ళల్లో ఏ విధంగా అయితే రైతులు నష్టపోతుంటారో, వర్షం పడినా, వర్షాలు లేకపోయినా, ఎండ ఎక్కువ కాసినా, ఎండ తక్కువ కాసినా, తేమ ఎక్కువ ఉన్నా, ఏ విధంగా అయితే రైతులు నష్టపోతారో సేమ్ అదే విధంగా ఈ salt ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు కూడా అదే విధంగా వర్షాలు పడినా, ఉరుములు మెరుపులు వచ్చినా, క్లైమేట్ చేంజెస్, తుఫాన్లు వచ్చినా, ఎలాంటివి వచ్చినా కూడా ఈ salt production అనేది ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటి అసలు, వీళ్ళని ఎందుకు ఇప్పుడు రైతులు తీసుకున్నాం అనుకోండి, అగ్రికల్చర్లో రైతులకి ఎలాంటి ఏదైనా ప్రాబ్లం ఏమొచ్చినా, ఏదన్నా సైక్లోన్లు వచ్చినా, వర్షాలు వచ్చినా, కొట్టుకుపోయినా ఇన్పుట్ సబ్సిడీ అని ఒక గవర్నమెంట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తుంది, లేదంటే ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఏంటంటే, ఇన్పుట్ సబ్సిడీ చూస్తే మనకి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గడానికి సీడ్స్ కానీ, ఏదైతే యూరియా కానీ, fertilisers, water supply, current supply ఇవన్నీ చాలా మినిమం కాస్ట్లో ఇస్తుంది అన్నమాట రైతులకి. సో రైతు బడి నుంచి ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా మినిమం కాస్ట్లో ఇస్తుంది. ఏమైనా కరెంటు కూడా, పవర్ కూడా ఇన్పుట్ సబ్సిడీ. అలాగే ఏమైనా పంట న్యాచురల్ కెలామిటీస్ వల్ల ఏమైనా పంట దెబ్బతినింది అనుకోండి, సో వాటికి డబ్బులు ఇవ్వటం, ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయటం, రైతుని ఏదో ఒక విధంగా మనం అనుకున్నంత విధంగా ఆదుకోకపోయినా సంథింగ్ ఏదో ఒక విధంగా ఆదుకోవడానికి 100 పథకాలు లాంటివి ఉన్నాయి. అదే మనం ఈ salt ప్రొడ్యూస్ చేస్తున్న రైతుల గురించి ఆలోచిస్తే వాళ్ళకి ఎలాంటి పథకాలు అనేది లేవు. ఎందుకంటే ఆ కేటగిరీని దేని కింద పెట్టారంటే ఇండస్ట్రీస్ అనే కేటగిరీ కింద పెట్టారు ఈ salt production అనేది. సో దీనివల్ల వాళ్ళు ఎంత నష్టపోతున్నారంటే వాళ్ళు ప్రతి దానికి చిన్న న్యాచురల్ కలామిటీస్కి కూడా వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. సో ఎలాంటి బెనిఫిట్స్ అనేది వాళ్ళు పొందట్లేదు అనమాట. సో దీని గురించి ఎప్పటి నుంచి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు కూడా ఈ salt production అనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లోకి పెట్టలే. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లోకి జాయిన్ చేస్తే వాళ్ళకి లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఏదైతే రైతులు ఉన్నాయో, స్కీమ్స్ ఉన్నాయో, రైతు బంధు ఇలాంటివన్నీ వాటన్నిటి వల్ల పొందొచ్చు అనమాట. బట్ ఈ ఏదైతే salt production ఉందో ఈవెన్ ఈ రోజు కూడా దాన్ని ఇండస్ట్రీ కిందే ఉంది. వాళ్ళు అసలు ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో ఈ salt వాళ్ళు ఎక్కువ లాసెస్ అనేది ఫేస్ చేస్తున్నారు అనమాట. స్మాల్ న్యాచురల్ కలామిటీస్ వచ్చినా కూడా రీసెంట్గా గుజరాత్లోనే ఒక సైక్లోన్ రాయటం వల్ల దాదాపు ఈచ్ ఫ్యామిలీకి ఒక 3 lakhs వరకు, ఎందుకంటే గుజరాత్లో ఎక్కువ మంది దీని మీద ఆధారపడి ఉంటారు, మినిమంలో మినిమం 3 lakhs వరకు నష్టపోయారు. వాళ్ళకి గవర్నమెంట్ ఒక్క రూపాయి కూడా కాంపన్సేషన్గా ఇవ్వలేకపోయింది. ఏంటంటే మెయిన్ రీజన్ ఈ salt production అనేది ఈ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో ఉండటం. సో మీరందరూ మనం ఇంట్లో అన్నం వండుకోవాలన్నా, పప్పు వండుకోవాలన్నా, కూర బాగుండాలన్నా, ఏం తినాలన్నా మనకి salt ఎంత ఇంపార్టెంటో తెలుసు. ఇలాంటి రీజన్స్ వల్ల ఈ salt production అనేది ఇండియాలో కొంచెం కష్టమైపోతుంది, ఎక్కువ ఇబ్బంది అవుతుంది అనమాట. సో మీరందరూ కొంచెం సపోర్ట్ చేసి ఈ వీడియోని షేర్ చేసి కొంచెం హైయర్ అఫీషియల్స్కి వెళ్ళేటట్టు చేయండి. నేను కూడా ఖచ్చితంగా హైయర్ అఫీషియల్స్కి జస్ట్ ఈ salt ప్రొడక్షన్ని ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ తీసేసి ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏంటని నేను కూడా ఒక ట్వీట్ చేస్తాను. మనకి రిప్లై వస్తుందో రాదో తెలీదు, బట్ మన ప్రయత్నం అయితే మనం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యి ఎక్కువ మంది మన ప్రజాప్రతినిధులు ఎవరైతే రిప్రజెంటేషన్ ఉన్నారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసే ఛాన్సెస్ ఉంది. వాళ్ళు కూడా పార్లమెంట్లో క్వశ్చన్ రైజ్ చేసే ఛాన్సెస్ ఉంది. Thank you, thank you for watching. Video నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.